మొన్న మీటింగ్ పోయినావా ఎల్కతుర్తి మీటింగ్ పోయినావా?
పోయినా. ఆ మీటింగ్ పాడగాని పోతే 4 కిలోమీటర్ల దూరం బస్ ఆపిరు.
ఆపిరు, అక్కడే ఆపిరా? అదే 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 అదే.
ఆపితే టీ ఎవరు నడుస్తారని ఆయన కూర్చున్న బస్సు చాలా మంది.
మీటింగ్ దాకా పోలేగా నువ్వు?
పోలే, అందలే. ఎందుకంటే మళ్ళా చీకటి అయింది. ఏమో 4 కిలోమీటర్లు ఎవరు నడుస్తాడు అని ఇటే వచ్చిన మళ్ళీ.
ఎట్లా ఫ్రీగానే పోయినా, ఏమైనా పైసలు తీసుకున్నావా?
ఏ పైసలు ఏం లేదు.
ఏం ఫ్రీగానే పోయినావు.
ఫ్రీ అంటే వాళ్ళకి మందు మందం పైసలు ఇచ్చినట్టుంది.
విన్నావా కేసీఆర్ ఏం మాట్లాడుతున్నా విన్నావానే?
నేను ఇల్లే పోలే, నేను మొగలే పోతే.
అలా ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్లో అయినా టీవీలో అయినా చూస్తావు కదా.
ఇక కేసీఆర్ అంటే ఇక ఆయన బాధ ఆయన చెప్పుకుంటాడు. నాకు గిట్ట చేసిన గట్ట చేసిన, ఇది గొప్ప కాంగ్రెస్ గిట్ట చేస్తుంది, అవన్నీ ఇక ఎవరు బాధలు వాళ్ళు చెప్పుకుంటారు. దాని
ఇప్పుడు మీరు బస్సులో పోయేటప్పుడు వచ్చేటప్పుడు మాట్లాడుకుంటారు, కేసీఆర్ని నమ్ముతుర్రా, అరే మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుంటుందని అనుకుంటురా?
చాలామంది అనుకుంటారు.
అనుకుంటారు అట్లా?
కానీ ఎమ్మెల్యేలను మార్చేది ఉండే కేసీఆర్ చాలా పొరపాటు చేసిండు. ఆయన ఓడిపోడు దాని ప్రాబ్లమే.
ఇక్కడ కూడా సునీతమ్మను మారుస్తే అయిపోతుండేనా?
డెఫినెట్గా గెలుచు వేరే వాళ్ళు.
అవునా?
ఖచ్చితంగా గెలుచు. ఆమె వల్లనే వందల కోట్లు సంపాదించింది. ఎందుకు? ఇద్దరు ఆడపిల్లలు ఆమెకు, ఇద్దరు ఆడపిల్లలు ఆమెకు ఎందుకు అంత ఆస్తి?